హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఈ రోజున మా పాపకైతే ఆర్వీఎం కాలేజీలో సర్టిఫికెట్స్ తీసుకొచ్చుకోవటానికి అయితే సిద్దిపేటకైతే వెళ్తున్నామండి. కార్లో అయితే ఇద్దరు పిల్లలు, నేను కూడా బయలుదేరిపోయాము. ఇంతకు మునుపు అయితే మాకు వెహికల్ ఉండేది కాదు, అందరూ కలిసి వెళ్ళటానికి కుదిరేది కాదు. అలాగే ఇప్పుడు ఏ ప్రోగ్రామ్ అయినా సరే ఏంటంటే ఒక పిక్నిక్ వెళ్ళినట్టుగా వెళ్దాం అనుకొని అప్పటికప్పుడు అనుకొని మేమైతే హైదరాబాద్ నుంచి బయలుదేరి బాచుపల్లి రోడ్డు మీదుగా మేము ఆర్వీఎం కాలేజ్ సిద్దిపేటకైతే వెళ్తున్నాము. ఔటర్ రింగ్ రోడ్డు పైనుంచి ఎక్కి దిగి వెళ్తున్నామండి.
టియో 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 గుండ్రంగా తిరిగి వచ్చామండి. ఆడ గేట్ కాడ గేట్ కాడ ఆపేస్తారండి ఇప్పుడు మమ్మల్ని. ఎందుకు వచ్చామో అర్థం కాకుండా.
Yeah, we are came.
ఓ
చూడండి, ఆయన మాకంటే పోటీ మీద వెళ్ళిపోతున్నాడు.
I touch Altus Altus all అటస్ toll booth Altus toll booth ఉందంటండి ఇక్కడ.
ఈ బొమ్మలు చాలా బాగున్నాయండి ఇక్కడ.
టోల్ మీకు కట్టకపోతే మమ్మల్ని పోనీరంట.
యాక్చువల్గా మేము పోయినసారి ఏం చేసామంటే, మాది లాస్ట్ అన్నమాట, ఇక్కడ చూపిస్తున్నా కదా. సో మేము ఇక్కడికి వెళ్ళామండి. ఇక్కడికి వెళ్ళేసరికి మాకు డబల్ ఛార్జ్ పడ్డది. ఏది అట్ లాస్ట్. ఇది మా టోల్ ప్లాజా.
రాంప్ వైపు వెళ్ళండి.
అబ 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 డ్యాన్స్ ఫ్రెండ్స్.
లాస్ట్ టైం కన్నా దెబ్బకి ఇక్కడికి వచ్చి పడ్డాం ఇప్పుడు.
యాక్చువల్గా అటు లాస్ట్కి వెళ్ళాం పోయినసారి, ఇప్పుడు ఇటు లాస్ట్కి వచ్చామన్నమాట ఫ్రెండ్స్.
యాక్చువల్గా మాది కొత్త కారు అవటాన మధ్యలో వెళ్ళకూడదంటండి, ఈ చివరికైతే వెళ్ళాలంటే నాకు తెలియక లాస్ట్ టైం అయితే మధ్యలోకి వెళ్ళాను, చాలా డబల్ ఛార్జ్ అయితే పడిపోయింది. ఇప్పుడు మాత్రం ఈ చివరికి వచ్చాను.
This is our toll plaza friends. I will show you. Wait. యాక్చువల్గా ఇక్కడ గ్రీనరీ చాలా బాగుంది ఫ్రెండ్స్.
చాలా సూపర్ పడుతుందండి
ఇప్పుడు మేము పైసలు కట్టాలి ఫ్రెండ్స్. యాక్చువల్గా
బ్రియో బాగుంది కదా బుట్టది. ఇంతకుముందు బుట్ట బుట్ట కార్ల మీద ఉండేది, కానీ ఇప్పుడు టాటా కొన్నాక అసలు ఏ కారు మీదే లేకుండా పోయింది నాకైతే. సూపర్ బ్రియో, క్విడ్, ఏయో కార్లు కొందాం అనుకున్నాను కానీ ఎక్సలెంట్ టాటా.
యాక్చువల్గా మాకు పోయినసారి టోల్ గేట్ దగ్గర ఫాస్టేజ్లో వెళ్ళినందుకు వన్ ట్వంటీ రూపీస్ తీసుకున్నారండి.
చిన్నగా
నిజానికి చెప్పాలంటే మా కార్కి ఆ ఫాస్టాగ్ లేకపోవడం లాస్ట్ టైం చాలా ఎక్కువ ఛార్జ్ అయితే పే చేసాము. ఇప్పుడైతే ఆ జాగ్రత్తలు తీసుకుని తక్కువలో వెళ్ళిపోతున్నాము. ఫాస్టాగ్ లేని వాళ్ళు ఈ చివరి గేట్ దగ్గర అయితే తీసుకోవాలంటండి. అలాగే నేను ఈ చివరి గేట్ వరకు వచ్చేసి ఫాస్టాగ్ అయితే పే చేశాను.
అక్కని కూడా తీసేసుకుంటాను.
పేమెంట్ అయిపోయిందండి, వెళ్ళిపోతున్నాం.
గేట్ ఎత్తమ్మా,
గేట్ తీయలేదని చెప్పి మా మమ్మీ గేట్ ఎత్తమన్నారు.
అటు ఆ సీన్ చూడు ఎంత బాగుంది.
Actually this Greenery is very beautiful.
ఖాళీ miss అయిపోతున్నావే ఖాళీ, అసలు బ్యూటిఫుల్ ప్లేస్. లేకు లేకు ఒక లుక్ వేసుకోటు.
నువ్వు ముందుకు బా, వెనక ఇంకో వెహికల్ వచ్చింది.
అరే చూడమా, అసలు చూడు ఎంత బాగుంటాయి పార్కులు, అంత మిస్.
మా అక్క కోసం ఆపింది ఫ్రెండ్స్, ఏం చేయాలి చెప్పండి. ఇది టోల్ గేట్ అనుకుంటుంది, ఇంకేమన్నా అనుకుంటుందా?
ఎక్సలెంట్
వెనక కార్లు వస్తే ఏం చేసిద్ది
బొక్క చేస్తాం చూస్తుందని లేక కడుపులో ఇప్పుడు తగ్గలేదా నాన్న?
చూడండి ఫ్రెండ్స్.
ఓఆర్ఎస్ తగలేసి చెప్తా.
ఐదు వందలు మీటర్ల అనంతరం.
ఇంకా వచ్చేసాం లేకుగా
So we are came to Shamirpet and Karimnagar.
Karimnagar Shamirpet, Shamirpet వచ్చేసాం లేకు.
This is our round, this is petroleum అన్నమాట. సో మా మామలు వెళ్తున్నారు ముందు
మామయ్యలు వెళ్తున్నారంట చూడండి. కొంచెం గట్టిగా మాట్లాడొచ్చు కానీ ఇంగ్లీష్ పీకినవు అమ్మా.
చూడండి ఫ్రెండ్స్.
టోల్ టోల్ వాళ్ళని వాళ్ళని పోలీస్ వాళ్ళని పట్టుకుని మా అమ్మాయి మామలు అన్నయ్యలు బ్రదర్లు అనాలమ్మా, తప్పు నాన్న.
హే యాక్చువల్లీ గ్రీనరీ చాలా బాగుంది ఇక్కడ.
ఈ రోడ్డే చాలా బాగుంటదండి, అసలు అద్భుతమైన రోడ్డు. వచ్చేటప్పుడు శనక్కాయలు కండిలు అవి కూడా కొనుక్కుంటాం మేము, అవి కూడా తీస్తాంలేండి, చాలా బాగుంటాయి ఇక్కడ.
I think so we are in Medchal.
మొత్తానికి ఔటర్ రింగ్ రోడ్ అయితే దిగేసి షామీర్పేట్ రోడ్లోకి అయితే వచ్చేసామండి. ఈ సీదాగా వెళ్తే ఆర్వీఎం కాలేజీ రోడ్ వస్తుందంటండి. అయితే మాకు తెలియదు కదా, లాస్ట్ టైం వచ్చినప్పుడే మేము బాగా వెతుక్కుంటూ తడుముకుంటూ ఏదో లొకేషన్లు పెట్టుకొని వచ్చాము. కానీ
చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి అటు ఇటు పచ్చదనం మధ్యలో మేము, ఎంత బాగుందో కదా. యాక్చువల్గా ఈ చెట్స్ చాలా బాగున్నాయి, ఇటు అన్ని చాలా చాలా ఉన్నాయి ఈడ. రబ్బర్ చెట్లు అంటారు కదా ఫ్రెండ్స్, that చెట్స్.
రబ్బర్ చెట్లు కాదండి అవి, సుబాబులు అండి. మా అమ్మాయికి చెట్ల పేర్లు చెప్పడం కూడా తెలియట్లేదండి. నేను చెప్తున్నాను కదేనండి, అవన్నీ సుబాబుల చెట్లు అండి. కేసీఆర్ నాటాడంటండి.
కాదమ్మా వెనక ఉన్నాయమ్మా, వెనక.
ఆ నేనే ఆహా వెనక రబ్బర్ చెట్లు కాదయ్యి, జామాయిల చెట్లు.
సారీ ఫ్రెండ్స్, that జామాయి చెట్స్ నేను మర్చిపోయా.
జామాయిలకి రబ్బర్కి తేడా లేకుండా పోయింది మా అమ్మాయికి. అందుకే చదువుకున్నా కొద్ది అంటే కాకరకాయ కేకరకాయ అంటారు.
లేదు ఫ్రెండ్స్, మేము ఉన్నప్పుడు ఎప్పుడంటే మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు హాస్టల్లో ఉండే ఫ్రెండ్స్, అవి జెండుబామ్ చెట్లు అనేటోళ్ళం మేము. స్మెల్ చూసి
జండు బామ్ చెట్లు, జండు బామ్ తోటకి వెళ్దామా వచ్చేటప్పుడు?
స్మెల్ స్మెల్ చూసి జెండుమామ చెట్లు అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ ఇక్కడికి వచ్చాక జామాయి చెట్లు అంటారంట, నాకు తెలియదు ఫ్రెండ్స్.
ఎవడా వేసింది బిస్కెట్.
ఒక్కోసారి లొకేషన్ని గూగుల్ని నమ్ముకొని వెళ్తే కష్టం అని చెప్పేసి దారులు అయితే గుర్తుపెట్టుకున్నాము. ఇలాగా ఔటర్ రింగ్ రోడ్ అయితే దిగినాక కొంత దూరం వెళ్తే స్ట్రైట్ ఒకటే రోడ్డు ఉంది. ఒకటే రోడ్లో కొంచెం దూరం వెళ్తే ఈ యొక్క కాలేజ్ అయితే ఉంది.
రింగ్ అవుతుందా? ఎత్తిందా?
కట్టె
ఎత్తిందా?
ఉమ్.
తినాలే.
చూడండి ఫ్రెండ్స్, ఈమెకి వీడియో కాల్ చేసి చూపిమంటుంది మా అమ్మ.
అడ్డం
సో ఈ greenery and this video call, you can see this both in one frame.
వెళ్ళిరా కాలేజ్ కాడికి.
దీని ఇంగ్లీషు ఎరగదీసేస్తుంది కదండి అస్సలు. బట్లర్ బట్లర్ అంటే హిట్లర్ ఇంగ్లీష్ అండి దీనిది బాబోయ్.
ఏదో లేనండి, మీ అంత మాత్రం కాదు.
ఆ ఏదో అండి మీ అంతంత మాట్లాడదంటండి.
యాక్చువల్గా చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగుందండి ఈ చెరువు.
ఈ ఫోన్ లో ఉంది చూసారండి, ఇదేమో నాకు రెండో నా కూతురు నాడు పడేసిందండి. ఈడ పెట్టి నేనన్నా మాట్లాడుకుంటాను నా కూతురుతో.
ఇది మీకు ఎవరికన్నా ఐడియా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. This చెరువు బంగారు తెలంగాణ.
అదే ఆ చెరువు.
ఆ నా నాన్న పాటకి ఇక్కడే షూటింగ్ చేసాము. కట్టెలు తగలేనికి వచ్చినట్టు అయింది మాకు.
అయిపోయింది ఫ్రెండ్స్. See my sister.
ఇక ఆపు వీడియో ఆపేసి పిల్లతో మాట్లాడు కాసేపు. ఏమే కలిగి
మా అక్కకి వామిటింగ్స్ అవుతున్నాయి అని పండుకుంది, ఇంకా లేగలేదండి. వీడియో తెస్తున్నానని చెప్పి చేయడు పెట్టేసుకుందండి. ఆ వెనక సామాన్లు ఏంటా అనుకుంటున్నారా? ఇయ్యో అందరు రిప్ప రిప్ప రప్ప రప్ప. అల్లు అర్జున్ అంటాడు కదా పుష్ప టూలో రప్ప రప్ప అని. సో ఇక్కడ అందరూ ఔటర్ రింగ్ రోడ్ అయిపోగానే రప్ప రప్ప వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్.
రప్ప రప్ప వెళ్ళిపోతున్నారా?
ఎస్,
మేము కూడా రప్ప రప్ప వెళ్ళిపోతున్నాం, మేము కూడా రప్ప రప్ప వెళ్ళిపోతున్నాము. ఆ ఇప్పుడు మ్యాటర్ చెప్పలేదు కదా అసలు, అసలు మ్యాటర్ చెప్తాను ఉండు. ఇది మా చిన్న కూతురు అండి, సెకండ్ది వీడియో తీస్తుంది. ఏంటి దీనికి వచ్చేసి ఆర్వీఎం కాలేజ్ లో సీట్ వచ్చిందండి, మెడికల్ సీట్. ఆ మెడికల్ సీట్ కోసమని మేము ఇప్పుడు ఆర్వీఎం దాకా వెళ్తున్నాము. అక్కడ నుంచి మళ్ళీ సిఎంఆర్ తీసుకొచ్చి సిఎంఆర్ లో తీసి దించేసి కుక్క పిల్లని అక్కడ జాయిన్ చేసేస్తే మాకు పీడ వదిలిపోద్ది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా అంటున్నారు.
అదే సో సారీ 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 మాకు ఒక బాధ వదిలిపోద్ది, గయ్యాలి బాధ అనమాట ఇంట్లో మాకు చిన్నదాంతో.
No,
ఇంట్లో ఆ చిన్నోళ్ళు అందరూ ఇలాగే ఉంటారు కదండి ఇంచుమించు. అవునవును.
సో సీ that విశ్వవిద్యాలయం.
మా పెద్ద బిడ్డ చూస్తారు కదా ఎలా పడుకుందో, పడుకున్న కాడి లేవదు, నోట్లో నాలుగు లేని పిల్ల చూపించుతుంది, నోట్లో నాలుగు లేని పిల్ల అండి అది. అదిగో చూడండి, అసలు తల్లో గుజ్జు లేదు, నోట్లో నాలుగు లేదండి. అందుకే ఇంటికి పెద్దోళ్ళందరూ ఇలాగే ఉంటారు డల్లుగా.
చూడండి ఫ్రెండ్స్, ఇటు రోడ్ సైడ్ మొత్తం అన్ని చెట్లే ఉన్నాయి.
చెట్లు ఉండకపోతే తాత కట్టించాడా బిల్డింగ్లు, అశోకుడు నాటిన చెట్లు.
అయ్యే మా కేసీఆర్ కాకా
ఆ మీ తాత వచ్చి నాటినాడా?
జిందాబాద్ కేసీఆర్.
ఫస్ట్ అశోకుడే నాటాడు, తర్వాత మీ తాత వచ్చి నాటాడు. అన్ని నరికేసుకుని అమ్మేసుకుని. నా లాస్ట్ టైం ఫుడ్ తిన్నది ఇక్కడే కదా, ఇటే వెళ్ళాము. సగం తిని సగం ప్యాకింగ్ చేసుకున్నాం.
మాట్లాడుతూ మాట్లాడుతూనే ఆర్వీఎం కాలేజీ ఉన్న ఊర్లోకైతే వచ్చేసాము. ఇక్కడ ఆర్వీఎం కాలేజీ ఆర్చ్, ఈ ఆర్చ్ ఏదో కూరగాయల మార్కెట్ అయితే పెట్టారండి.
రెండు వందలు మీటర్ల అనంతరం.
ఇది దాటగానే ఇంకొంచెం ముందుకెళ్ళగానే లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుందంట. బోర్డులు అయితే చూసుకుంటూ మేము వచ్చేసాం. అది కదా చూస్తున్నారు కదా, R V M medical college hospitals arch అయితే కనపడింది. ఇక లోపలికైతే ఎంటర్ అవుతున్నాము.
ఆ పాప ఎందుకు మాకు లాగ్ చేసుకుంటే కనీసం పెట్రోల్ డబ్బులు అని వస్తాయి.
మీ గమ్యస్థానం ఎడమవైపున ఉంది.
ఇది హాస్పిటల్ ఫ్రెండ్స్.
ఎడమ వైపు పోయి ఏడో నీకు గమ్యస్థానం వాడు ఉంది పో అంటారు.
ఇక లోపలికి వచ్చినాక మెడికల్ కాలేజ్ చూసినాక మా ఇద్దరు పిల్లల హడావిడి చూడండి, మొత్తం బిల్డింగ్ అంతా కిందికి పైకి తిరిగేస్తున్నారండి. బాబాయ్ మా పిల్లలైతే అలా తిరుగుతున్నారు. పక్కనేంటో హాల్లో కటన్ తీసుంటే చూసానండి. దీంట్లో పోస్ట్ మార్టంకి సంబంధించి చూపిస్తారనుకుంటా. శవాలు స్కెల్టన్లు ఎలాడుతూ ఉన్నాయి. అలాగే ఒక సీన్ అయితే తీసేసుకుందాము, మళ్ళీ మళ్ళీ మనం వచ్చేది. చూస్తున్నారు కదా, భయంకరమైన శవాల్లాగా ఉండే ఏవో మెటీరియల్ పరికరాలు అనుకుంటా. పోస్ట్ మార్టం సంబంధించిన అస్థిపంజరాలు అన్నీ అయితే ఇక్కడ పెట్టించారండి.
And I like what I see.
ఎలాగైతే సర్టిఫికెట్లు అయితే చేత పట్టుకొని మళ్ళీ సిఎంఆర్ కాలేజీ దగ్గరికి అయితే వెళ్ళాలని రిటర్న్ అయితే అయ్యామండి. రిటర్న్లో ఇక మళ్ళీ హైవే మీద నుంచే ఔటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్తున్నాము.
అమ్మ పాటలు అనలేదు.
ఎడమవైపు
ఎక్కడైనా లేడీ డ్రైవర్ని చూసారా?
ఇక్కడ చూడండి.
చూడండి. యాక్చువల్గా మాకు అడ్రస్ తెలియదు అన్నమాట. సో మేము నావిగేషన్ పెట్టుకొని వెళ్తున్నాము. అండ్ చూడండి, కొంటే ఆ టాటా కారు కొనాలి.
ఆట ఆటో కారు కాదు, ఇది మనదేనే.
మన కారే అమ్మ, కాకపోతే ఆ టాటా కారు కొంటే అందులో మంచి పండుకొని వెళ్ళొచ్చు వెనక.
ఇదేనండి మా అమ్మాయిని జాయిన్ చేసిన సిఎంఆర్ కాలేజ్ అయితే. సిఎంఆర్ కాలేజీ లోపలికైతే వెళ్తున్నాము. సిఎంఆర్ కాలేజ్ లోపలికి వెళ్ళినాక రైట్ సైడ్కి వెళ్ళమన్నాడు వాచ్మెన్. అటు సైడ్ లోపలికి వెళ్ళినాక వీళ్ళకి మంచి హాస్టల్ అయితే ఉంది. లోపల చూడండి, చాలా చక్కగా ఉంది. క్యాంటీన్ గింటీన్ అన్నీ ఉన్నాయి. లేడీస్కి అయితే హాస్టల్ ఉంది, జెంట్స్కి కూడా ఉంది. ప్లే గ్రౌండ్ అయితే సూపర్ అండి, చాలా పెద్దగా ఉంది. ఇంకా ఫీజు అయితే కట్టేసాము మా పాపకి.
ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం అన్నమాట.
ఫీజు కట్టేసి మళ్ళీ రిటర్న్ అయిపోతున్నామండి. ఇది వచ్చేసి సిఎంఆర్ కాలేజ్ లోపల నుంచి బయటకు వచ్చే రోడ్డు.
లోపల కూడా ఈ ఒక కిలోమీటర్ ఏమో ఉండొచ్చు ఫ్రెండ్స్.
ఇలా బయటకు వచ్చేసి మళ్ళీ ఔటర్ రింగ్ రోడ్ ఎక్కిస్తే మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోవడానికి దారి వచ్చేసిందండి.
ఇది ఆర్వీఎం కాలేజ్ రోడ్ అని చెప్పుకుంది.
దయ్యంలో ఉంది.
ఎడమవైపు నుండి నిష్క్రమించండి.
చెప్పమ్ము. పని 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 పని. ఎంతైనా పర్లేదు బిల్లు, బాలేదు వేసేస్తా ఫుల్లు.
వేసేస్తుందంట ఫుల్.